Hello everyone, welcome to Sneha's world. నేను మా ఇంట్లో వాళ్ళతో కలిసి shilparamam వెళ్ళానండి. సో వాటి ముచ్చట్లు మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇదే అండి మన shilparamam entrance, hitech city Hyderabad లో ఉంది. మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళంగానే ముందుగా మనకు వినాయకుడి దర్శనం అవుతుంది. అలాగే పక్కన ఒక చిన్న నాగదేవత గుడి కూడా ఉంది. మీరందరు కూడా ఇప్పటికైతే ఫోన్లో నుంచి దర్శనం చేసేసుకోండి. అండ్ అలాగే రైట్ సైడ్లో మనకు విలేజ్ మ్యూజియం, బోటింగ్ స్టాల్స్ అని బోర్డు కనబడంగానే నేను అటువైపే టర్న్ అయ్యాను. అండ్ టికెట్ల విషయానికి వస్తే అడల్ట్స్కి అయితే 60 రూపీస్ అండ్ చిల్డ్రన్కి అయితే 20 రూపీస్ ఉంది. సపరేట్గా కౌంటర్స్ కూడా ఉన్నాయి, క్యాష్ అండ్ అలాగే ఆన్లైన్. ఇవి వచ్చేసి స్టాల్స్ అన్నమాట. బేసిక్గా స్టాల్స్ కొన్ని ఎంటీగా ఉన్నాయి ప్రెసెంట్. అండ్ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే బ్యూటిఫుల్ పార్క్ ఉంది. అక్కడే మంచి మంచి పూల తోటలు కూడా ఉన్నాయి. అండ్ అక్కడ చూసుకుంటే మీరు ఆ పూల పైన ఒక బోర్డు కూడా కనబడుతుంది, ఎవరైనా పూలను తెంపారో 500 రూపీస్ ఫైన్ అనేసి. సో అలాగే చూసుకుంటూ కాస్త ముందుకు వెళ్ళిపోయాము. అక్కడ మీకు చూడొచ్చు ఒక ఎంట్రన్స్ కనబడుతోంది. ప్రతి ఒక్క థీమ్కి ఒక సపరేట్ ఎంట్రన్స్ అనేది ఉంది. ఇక్కడ నేను మళ్ళీ రైట్ సైడ్కి టర్న్ అయ్యాను, ఎందుకంటే రైట్ సైడ్లోనే విలేజ్ మ్యూజియం ఉందనేసి. బేసిక్గా నేను born and brought up Hyderabad ఉండడం వల్ల నాకు విలేజ్ టచ్ అస్సలు లేదు. సో ఫిలిమ్స్లో, సీరియల్స్లో విలేజెస్ ఎలా ఉంటాయో చూసాను తప్ప నేను సెల్ఫ్గా ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ అయితే చేయలేదు. సో అందువల్ల నేను విలేజ్ థీమ్కే చూడాలి అనేసి ఎక్సైట్మెంట్తో ముందుకు వెళ్ళిపోతున్నాను. ఫుల్ గ్రీనరీ గ్రీనరీగా ఉంది. So yes, here I'm. So village museum చూడ్డానికి ఎక్సైటింగ్గా లోపలికి వెళ్ళిపోతున్నాను. సో అలా కాస్త ముందుకు రాగానే కొన్ని స్టాల్స్ అయితే కనిపించాయి. ఈ స్టాల్స్లో వచ్చేసి మనకు different types of cups and home related decor items చాలా కనపడ్డాయి. లైక్ తులసి కోటలు, పూల కుండీలు అండ్ ఏమంటారు ప్లేట్స్. సో ఇలా డిఫరెంట్ స్టైల్స్లో మట్టివి ఉన్నాయి, అలాగే సిరమిక్స్ అవి కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి జార్స్ అన్నమాట. పచ్చళ్ళు బాగుంటాయి, పచ్చళ్ళు పెట్టుకోవడానికి. చూడొచ్చు ఎంత డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి మనకి ఇక్కడ. ప్రతి ఒక్క స్టాల్లో ఏదో ఒక డిఫరెంట్ ఐటమ్స్ కనబడ్డాయి నాకు. అండ్ ఇవి వచ్చేసి మట్టి పాత్రలు, కుకింగ్ అయితే బాగుంటాయి. సో వీటిలో ఒకటి నేను మూతున్నదైతే తీసి చూసాను.
చాలా హెవీ వెయిట్స్ ఉన్నాయి యాక్చువల్‌గా అవి. అండ్ అలాగే ఇవొచ్చేసి మట్టి వాటర్ బాటిల్స్ ఈ మధ్య చాలా ఫేమస్ అయిపోయాయి. అండ్ దానిపైన ఒకవేళ స్టీల్ క్యాప్ ఉందనుకోండి 500, ప్లాస్టిక్ క్యాప్ ఉందనుకోండి 400 ఇలా రేట్స్ చెప్పారు. కొద్దిగా ఎక్స్‌పెన్సివ్ అనిపించింది. బట్ కొనాలనుకునే వాళ్ళు కొనొచ్చు. No problem. So, different types of hangings, మనం ఇంటిని ఎన్ని రకాలుగా డెకరేట్ చేసుకోవచ్చో ఆ వస్తువులన్నీ మనకిక్కడ దొరుకుతాయన్నమాట. సో, చాలామంది షాపింగ్ అయితే చేస్తున్నారు. రష్షీగా కూడా ఉందన్నమాట. సో, నాకు కాస్త స్పెషల్ ఐటెమ్స్ మీదనే చాలా తొందరగా ఫోకస్ చేస్తాను. సో, అలా నాకు ఇక్కడ కూడా ఒక స్పెషల్ ఐటెమ్ దొరికింది. సో, ఇది చూడొచ్చు. లాంటర్న్ లాగా అన్నమాట. అప్పట్లో పెట్టుకునేవాళ్ళు కదా! ఆ రకంగా. బేసిక్‌గా నాకు ఇవన్నీ చూసిన తర్వాత ఏమర్థమైందంటే ఎవరికైతే ఓన్ హౌస్ ఉంటుందో వాళ్ళు ఎన్ని రకాలుగా అయినా వాళ్ళ ఇంటిని వాళ్ళు డెకరేట్ చేసుకోవచ్చు. అలా కాస్త ముందుకు రాగానే ఒక అమ్మవారి విగ్రహం కనబడింది. Same like iSmart Shankar film గుర్తొచ్చింది నాకు. అండ్ అలా కాస్త ముందుకు రాగానే అక్కడ కొన్ని చెక్కల పైన దేవుడి విగ్రహాలను చెక్కినవున్నాయి. చాలా బాగున్నాయి యాక్చువల్‌గా. అండ్ ఈవెన్ మీరు ఇటువైపు చూసుకుంటే పెయింటింగ్స్ కూడా చేస్తున్నారక్కడ కొన్ని వాటికి. అండ్ లెఫ్ట్ సైడ్‌లో బోటింగ్ కనబడుతోంది కదా! సో, యాక్చువల్లీ బోటింగ్ కూడా నాకు భలే నచ్చేసింది. So, yes my brother. So, చూస్తూ చూస్తూ అలా ముందుకెళ్తున్నామనమాట. అండ్ మా మదర్ అనమాట. సో, బోటింగ్ లాస్ట్‌లో పెట్టుకుందాం అనేసి అలా పోక్ చేసి పెట్టాను. అండ్ చూడొచ్చు బోటింగ్ పర్ హెడ్ 30 రూపీస్ అని రాసారు. చాలా తక్కువ మంది ఆ టైంలో బోటింగ్ చేస్తున్నారు. మేము లాస్ట్‌లో వెళ్ళాలనుకున్నాము. సో, యెస్ డస్ట్‌బిన్స్ చూసారా? చాలా ఇన్నోవేటివ్‌గా ఉన్నాయి. సో, విలేజ్ థీమ్ దగ్గరకొచ్చేసాము. ఇంకా లోపలికి ఎళ్ళిపోవడమే లేట్. ఫుల్ ఎంతూసియాజంలో విలేజ్ థీమ్ లోపలికైతే నేను ఎంటర్ అవ్వబోతున్నాను. నేను చెప్పాను కదా! చాలా మందున్నారు, రష్షీగా ఉందనేసి. సో, ఇదే అండి విలేజ్ థీమ్‌లో ఎంట్రన్స్. సో, ఎంట్రన్స్ అవ్వంగానే చిన్న చిన్న హట్స్ అయితే మనకు కనబడుతున్నాయి. ఇది బ్లాక్ స్మిత్ కమ్మరి పని విధానం చూయిస్తున్నారు మనకిక్కడ. చూడండి ఎంత రియలిస్టిక్‌గా ఉన్నాయి ఈ బొమ్మలు. అసలు వాళ్ళు చేతిలో పట్టుకున్న వస్తువులు కానివ్వండి, ఆ హ్యాండ్ ఫోల్డింగ్స్ చాలా చాలా బావున్నాయి. పర్ఫెక్ట్ ఫినిషింగ్స్‌తో బట్టలు కూడా వేశారు వాటికి. చాలా చాలా బావున్నాయి. సో, అలాగే కాస్త ముందుకు రాంగానే ఇక్కడ ఉప్పరోలు అంటారు కదా! మనం కన్‌స్ట్రక్షన్ వర్క్ చేసేటప్పుడు కనబడతారు. ఆ వృత్తి చూయిస్తున్నారిక్కడ.
అండ్ పక్కనే మందారం చెట్టుంది. ఏమీ తెంపలేదండి. ఎందుకంటే 500 ఫైన్ గుర్తొచ్చింది నాకక్కడ. సో, అలా అవి చూసుకుంటూ కాస్త ముందుకు రాగానే ఇక్కడ మనకి బ్రాస్ యుటెన్సిల్స్ చేసేవాళ్ళు. ఇత్తడి వస్తువులు తయారు చేస్తారు కదా! ఆ వృత్తిని మనకిక్కడ చూయిస్తున్నారు. అండ్ ప్రతి ఒక్క వృత్తికి అక్కడ బోర్డ్స్ అయితే రాసి పెట్టారనమాట. అండ్ ఇదొచ్చేసి కార్పెంటర్ అన్నమాట. వడ్లోళ్ళంటారు కదా! వాళ్ళనమాట. సో, చాలా బాగా ఉంది. అలాగే కాస్త ముందుకు రాగానే ఇంకొక ఇల్లు కనబడింది. సో, ఈ ఇల్లు అండ్ వీళ్ళ వృత్తి ఏంటో తెలుసా? ఇదొచ్చేసి కొండపల్లి బొమ్మలు తయారు చేస్తారు చూడండి వాళ్ళనమాట. వాళ్ళ ఇల్లు ఇది. సో, ఇలా బోర్డ్ కూడా ఉందక్కడ. అసలు నేను చూస్తూనే ఉండిపోతున్నాను ప్రతి ఒక్క దగ్గర. అండ్ ఇదొచ్చేసి ఐరన్ చేసేవాళ్ళు. ఇస్త్రీ. వీళ్ళని ఏమంటారంటే మనం సాకలోళ్ళు అంటాం కదా! వాళ్ళనమాట. వాళ్ళ ఇల్లు వాళ్ళు. అలా. సో, ఇక్కడ చూస్తే ఒక పెద్దావిడ తులసి కోటకి నమస్కారం చేస్తున్నట్టు. యాక్చువల్లీ తులసి రియల్ తులసి అన్నమాట. ఆర్టిఫిషియల్ అయితే కాదు. అండ్ ఇదొచ్చేసి వీవింగ్. చూడండి ఎంత పర్ఫెక్ట్‌గా చేశారు. ఆవిడ మెడలో మంగళసూత్రం కూడా కనబడుతోంది. సో, అంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ అన్నమాట. అప్పట్లో మన గాంధీ తాతగారు చెప్పేవారు కదా! వీవింగ్ గురించి అదే. ఇది వాళ్ళ ఇల్లు. ప్రతి ఇంటి ముందు ముగ్గు. అండ్ చూడండి తిప్పుడు ముగ్గులు ఎంత అందంగా ఉన్నాయో. అండ్ అప్పట్లో ఆరు బయట మనకు అమ్మలు జడలేసేవారు కదా! వాళ్ళు. అండ్ వెనకాల చూస్తే కటింగ్ చేసేవాళ్ళు. మంగలోళ్ళు అంటారు కదా! వాళ్ళు. సో, ఇది ఇంకొక వృత్తి వాళ్ళ ఇల్లనమాట. సో, వాళ్ళేం చేస్తున్నారో చూద్దాం రండి. సో, పెంబర్తి మెటల్ మేకింగ్ కాస్టింగ్ అన్నమాట. ఇత్తడి వస్తువులు తయారు చేసే విధానం చేసేవాళ్ళనమాట. ఇది వాళ్ళ ఇల్లు. సో, చూడొచ్చు మగవాళ్ళంతా పనిచేస్తున్నారు. అండ్ ఇంటావిడొచ్చేసి వంట చేస్తున్నట్టు. ఎంతో బావుంది. ఆ కుండలల్లో స్పూన్స్ కూడా పెట్టారనమాట. కట్టెల పొయ్యిలాగా కట్టెలు పెట్టారు. సో, ఇది చూడండి ఇంటి బయట మేక కూడా ఉంది. సో, అప్పట్లో కోళ్ళని, మేకల్ని పెంచేవాళ్ళు కదా! అది కూడా చూయించారనమాట. వీళ్ళొచ్చేసి చరిగల్ పెయింటింగ్ చేసేవాళ్ళు. సో, బొమ్మలకి, గోడల పైన పెయింటింగ్ చేసేవాళ్ళు కదా! ఆ వృత్తి వాళ్ళనమాట వీళ్ళు. అండ్ చూడండి ఈ ఆవిడని నేను జూమ్ చేశాను. ఆవిడ తల మీద బల్లుంది యాక్చువల్లీ రియల్ బల్లి. సో, అది చూడంగానే నేను క్యాప్చర్ చేశాను. అండ్ ఇంకోటొచ్చేసి ఇటువైపు చూస్తే మనము ఒక ఆవిడ రోట్లో దంచుతున్నట్టు, అసలు చీర సెంగులు కూడా చెక్కినట్టు ఎంత పర్ఫెక్షన్ అండి. అండ్ ఇదొచ్చేసి కాళహస్తి వుడ్ వర్క్ అన్నమాట. మనము చెక్కల పైన శిల్పాలను చెక్కుతారు కదా! ఆ వృత్తి చేసేవాళ్ళు. అండ్ లోహ కార్మికుల ఇల్లనమాట ఇది. బేసిక్‌గా లోపలికి ఎంట్రన్స్ లేదు. బట్ ఆవిడ చూడండి ఎంతలా ట్రై చేస్తున్నారు. అండ్ ఇదొచ్చేసి విలేజ్ సంత అన్నమాట. సంతలో మనకి అందరూ ఉంటారు కదా! జ్యోతిష్యం చెప్పేవాళ్ళు, కూరగాయలు అన్నీ ఉంటాయి. సో, ఆ రకంగా ఈ సంత క్రియేట్ చేశారు. అసలు ఆలుగడ్డలు, ఉల్లిపాయలు, వెజిటబుల్స్ అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు, తరాజు అంటారు కదా! జోకే వాటిని అవి కూడా ఉన్నాయన్నమాట. అసలు నేనైతే మెస్మరైజ్ అయిపోయాను. అసలు విలేజ్ సంతను చూసేసి. అండ్ ఇప్పుడు ఇదొచ్చేస్తే సంక్రాంతి థీమ్ అన్నమాట. సో, హరిదాసుడొచ్చినట్టు ఇంట్లో ఉండే వాళ్ళు గోమాతని మొక్కి దానం చేస్తున్నట్టు ఈ థీమ్ బేసిక్‌గా. అండ్ వీళ్ళు కూడా చూస్తే బొమ్మలు చేసే వాళ్ళే అన్నమాట. సో, ఇటువైపు చూస్తే అన్‌ఫినిష్డ్, ఇటు వచ్చేసి పెయింటింగ్ వేసి ఫినిష్డ్. అండ్ ఈ ఆవిడ చూసారా? అండ్ ఇదొచ్చేసి ఒక రైతు కుటుంబం పిల్లోడిని కట్టేసుకొని పనులు చేస్తున్నట్టు రైతు కుటుంబం ఇదంతా. అసలెంత బావుందో! సో, ఇదొక తులసి కోట. అండ్ అలాగే మనకిక్కడ ట్రైబల్ లైఫ్ స్టైల్ అంటే గిరిజనుల జీవన శైలి అనేది కూడా సెపరేట్‌గా ఒక థీమ్ అయితే పెట్టారు. సో, దాని లోపలికెళ్తే సో, ఇది వాళ్ళు చేసే వృత్తనమాట. సో, జూట్ చేస్తారు గదా! వాళ్ళు. సో, ఇక్కడ చూడండి లుంగీ, టవల్. సో, అసలు ఇంత చిన్న చిన్న పర్ఫెక్షన్స్ కూడా ఎలా చేస్తున్నారు? అక్కడొచ్చేసి కండువా కట్టినట్టు. అండ్ ఇంట్లో ఉన్నప్పుడు మనం ఆరుబయట బట్టలు వేసుకుంటాము. సో, చూడొచ్చు ఇటువైపు చూస్తే అక్కడ చీర కూడా ఆరబెట్టినట్టు. అండ్ బుట్టీలు చేస్తారు చూడండి వాళ్ళు. సో, ఈ రకంగా ప్రతి ఒక్క పర్ఫెక్షన్‌గా చేశారు. అండ్ నేను చాలా మటుకు చాలా సార్లయితే వీళ్ళని రియల్ మనుషులనే ఫీల్ అయిపోయాను. బట్ రియల్ కాదు, వాళ్ళు బొమ్మలు. ఫింగర్స్‌తో సహా అండి. మీరు తప్పకుండా అందరూ ఒక్కసారైనా విజిట్ అవ్వాల్సిందే. అసలు నేనైతే చూస్తూనే ఉండిపోయాను చాలా వరకు. అసలు వంగినట్టు చూడండి అటువైపు ఆ వ్యక్తి ఒంగి ఏదో చేస్తున్నట్టు. నేనైతే చెప్తున్నాను గదా! అందరూ మస్ట్ అండ్ should come అనమాట. ఇదొచ్చేసి కొన్ని ఐడల్స్ ఇలా ఉన్నాయి. వాటిలో మనం ఫేసెస్ పెట్టొచ్చు. ఇది అప్పట్లో మందు దుకాణం. అండ్ ఇదొచ్చేసి కుమ్మరి ఇల్లు. కుండలు చేస్తారు గదా! వాళ్ళ ఇల్లనమాట. అండ్ చూడండి ఒక ఆవిడ ఇసుర్రాయిలో ఇసురుతున్నట్టు, ఇంకో ఆవిడ వడ్లు చెరుగుతున్నట్టు ఎంత బాగా చూపిస్తున్నాడు. అండ్ ఆ లెగ్స్ చూడండి పర్ఫెక్ట్ ఫినిషింగ్స్ అన్నమాట మనుషుల్లాగానే. అండ్ ఒక ఇంటి పెద్ద మనిషి చైర్ మీద కూర్చొని పేపరో ఏదో చదివినట్టు, అటువైపు మంచం మీద పిల్లలు ఆడుకుంటున్నట్టు ఎంత బాగా చూపిస్తున్నారు చూడండి. వాటిల్లో అసలు ప్రాణం ఒక్కటే బ్యాలెన్స్. లేదంటే మొత్తం మనుషులే వాళ్ళు. సో, వాళ్ళు ఆడే ఆటొచ్చేసి గుడుగుడు గుంజం గుండే రాగం అనమాట.
సో, ఒక హ్యాపీ ఫ్యామిలీ లాగా. అండ్ ఇదొచ్చేసి బోనాల థీమ్. సో, బోనం ఎత్తుకున్నట్టు పోతురాజు ఉన్నారు. అండ్ మీరు చూసుంటే ఆంధ్ర వాళ్ళకు అతిపెద్ద పండగ సంక్రాంతి అండ్ telangana వాళ్ళకి బోనాలు. సో, ఇది 2 థీమ్‌లు ఇక్కడ పెట్టడం జరిగింది. ఎంత థాట్ ఉంది చూడండి. అండ్ అలాగే నేను చెప్పాను కదా! ఇలా ఐడల్స్ ఉంటాయి. వాళ్ళలో ఫేసెస్ పెట్టి ఫోటోస్ దిగొచ్చు. సో, నేను కూడా కొన్ని ఫోటోస్ దిగాను. మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో, here we go అనమాట. ఇదొచ్చేసి రైతు. అండ్ లంబాడి వాళ్ళదనమాట ఎటైర్ ఇది. అండ్ ఇది మణిపూరి స్టైల్. పర్ఫెక్ట్‌గా సెట్ అయింది నాకు. అండ్ అలాగే భరతనాట్యం. సాంప్రదాయ వేదిక అనుంది. సో, ఏవైనా ప్రోగ్రామ్స్ జరుగుతాయి కదా! క్లాసికల్ డాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ అక్కడ జరుగుతాయి. అండ్ ఇవొచ్చేసి చాలా ప్లెంటీ ప్లేస్ అనమాట. ఆ స్టైల్స్‌లో అప్పట్లో ఎలా షెడ్స్‌లా ఉండేవి పార్క్స్‌లో అలా క్రియేట్ చేశారు. అండ్ మీకు ఒక ఐడియా ఇవ్వనా? ఇక్కడ ఏమైనా మీరు కుక్ చేసుకొని ఫుడ్ అలాంటివి తీసుకొని ఫ్యామిలీ, ఫ్రెండ్స్‌తో వస్తే మంచిగా తిరిగేసిన తర్వాత కూర్చొని తినడానికి కూడా బావుంటుంది. సో, ఒక పిక్నిక్ లాగా అన్నమాట. సో, చాలామంది అక్కడ అలా కూడా వచ్చారు. సో, ఇది ఇంకొక ఇల్లు థీమ్ అన్నమాట. సో, పెద్ద ఇల్లు అప్పట్లో లాంటిది. సో, ఇక్కడ కూడా బాగా ఫోటో షూట్స్‌కి బావుంటుంది. సో, చాలామంది ఫోటోస్ అయితే దిగుతారు. అండ్ ఇదైతే చెప్పాను కదా! Boating area. So, బోటింగ్‌కి లాస్ట్‌లో వెళ్దాం అనేసి వెయిట్ చేస్తున్నాము. సో, అలా కాస్త ముందుకు ముందుకు వెళ్తున్నాను. సో, వెళ్ళే కొద్దీ ఇంట్రెస్ట్ పెరుగుతోంది. సో, ఇప్పుడు ఇది చూడొచ్చు. మనము విలేజ్ థీమ్ నుంచి కొంచెం మోడరేట్ అయిపోయినట్టు చూపిస్తున్నారు. సో, అక్కడ గుడిసెలుంటే ఇప్పుడొచ్చేసింది మట్టితో కట్టిన ఇల్లు అన్నమాట ఇవి. సో, మోడరేట్ చూపిస్తున్నారు ఇప్పుడు మనకి. సో, అలా ఇంకాస్త ముందుకెళ్ళిన తర్వాత కాస్త ఇంకొద్దిగా మోడరేట్ అయిపోయిన ఇల్లులు. సో, చూడండి థాట్ ఎలా అయితే ఉంది. సో, స్టెప్స్‌తో కట్టినవి ఇలా. సో, అన్నీ మోడరేట్ అవుతూ మనకి చూయించడం జరిగింది. అండ్ ఇలా ప్రతి ఒక్క థీమ్ దగ్గర, ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఒక్కొక్క పేరు అనేది కూర్చుండిపోయారు. సో, ఆ ఇల్లులన్నీ వాళ్ళే ఆక్రమించేసుకున్నారండి. ఫోటోస్, వీడియోస్ దిగాలి అనుకుంటే వాళ్ళక్కడ కూర్చున్నారనేసి తీయలేకపోయాను నేను. అండ్ ఇది చూడండి. మనం అలా కాస్త ముందుకొచ్చాగానే స్కల్ప్చర్ పార్క్ వచ్చేసింది. బట్ నాకు ఇదైతే భలే నచ్చేసింది. చూడండి ఎంత క్యూట్‌గా ఉంది ఇది.
సో, స్కల్ప్చర్ పార్క్‌లోకైతే ఎంటర్ అయిపోయాము. సో, ఇక్కడ మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కల్ప్చర్స్ మనకు కనబడతాయి. పికాక్ అన్నమాట ఇది. అండ్ అలాగే ఇది బుల్లెట్ అండ్ ఇదొచ్చేసి లవ్ థీమ్ అన్నమాట. సో, యెస్. ఈ థాట్ ఎవరికొచ్చింది? ఇంత పర్ఫెక్షన్‌గా ఎలా చేశారు? నేనైతే చాలా మెస్మరైజ్ అయిపోయాను ఇవన్నీ చూసి. చాలా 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 మెస్మరైజ్ అయిపోయాను. అండ్ నాకు ఎక్కడ కూడా అలసట అనే రాలేదు. చూస్తున్న కొద్దీ ఆ ఎక్సైట్‌మెంట్ పెరుగుతూనే ఉంది కానీ అస్సలు తగ్గలేదు. అండ్ ఇదొచ్చేసి రాయితో చేసిన సింహాసనం అన్నమాట. సో, డిఫరెంట్ స్కల్ప్చర్స్ ఉన్నాయి. ఇది జిప్ అన్నమాట. సో, అలా అక్కడి నుంచి ముందుకు రాగానే బృందావనం థీమ్ స్టార్ట్ అయిపోయింది. సో, కృష్ణుడు ఉన్నారు ఎంట్రన్స్‌లో. సో, అక్కడ చాలామంది ఫోటోస్ దిగారనమాట. ఈవెన్ మేము దిగాము. సో, అప్పట్లో నీళ్ళు తోడేవారు కదా! అది రియల్ మనిషి కాదు. అది యాక్చువల్‌గా బొమ్మ అన్నమాట. అండ్ ఇది బృందావనం అన్నాను కదా! సో, కృష్ణుడు గోపికల బట్టలని మాయం చేసినట్టు, వాళ్ళు కృష్ణుడిని విన్నపిస్తున్నట్టు ఆ థీమ్. సో, చూడండి హెయిర్ అక్కడ కృష్ణుడు బట్టలు మాయం చేసినట్టు అటు అది కూడా చూయిస్తున్నారు. ఎంత పర్ఫెక్ట్‌గా అంటే అంత పర్ఫెక్ట్‌గా ఉంది. చెట్టు పైన కృష్ణుడున్నాడు. సో, ఇలా యాక్చువల్లీ ఇదంతా క్లోజ్ చేశారు. అండ్ మీరు అక్కడ దూరంగా చూడొచ్చు. అక్కడ కూడా రాధాకృష్ణులున్నారు. నాకు తెలీదు ఇదెందుకు బ్లాక్ చేశారో. అండ్ ఇంకో కృష్ణ రాధని కూడా చూస్తాను. దూరంగా కనబడుతుందా? ఉయ్యాలలో ఊగుతున్నారనమాట. సో, ఆ థీమ్ అనేది అక్కడుంది. సో, నేను బృందావనం అన్నాను కదా! సో, సైడ్‌కి వాల్స్‌కి కూడా ఫ్లూట్ థీమ్ అనేదైతే పెట్టారక్కడ. సో, చాలా చాలా బావుంది ఈ బృందావనం థీమ్ అయితే. అక్కడ కొన్ని ఫోటోస్ కూడా పెట్టారు. లైక్ కృష్ణుడు గోవర్ధన పర్వతం ఎత్తినట్టు అలా. సో, చాలా బావుంది. అండ్ ఇది చూడొచ్చు. ఇదొక ఇంకొక ఎంట్రన్స్ అన్నమాట. ఇది వచ్చేసి బ్యాంబో స్టిక్స్‌తో చేశారు. సో, నేను ఒక వీడియో అయితే తీసుకున్నాను. లైక్ నేను గేట్ ఓపెన్ చేస్తున్నట్టు. అండ్ లోపలికెళ్ళి చూస్తే ఒక విశాలమైన పెద్ద ఇల్లన్నమాట. అప్పట్లో కట్టేవారు కదా! పెద్ద ఉమ్మడి కుటుంబం ఉండడానికి అలా అన్నమాట అది. ఆ తర్వాత ఇది చూడొచ్చు. నేను మా మదర్ కొండ మీద కూర్చొని ముచ్చట్లాడామనమాట. ఇవన్నీ తిరిగే వరకి కాస్త ఆకలయ్యే వరకి అక్కడ only popcorn and sweet corn ఉంది. పాప్‌కార్న్ తీసుకున్నాం. స్వీట్ కార్న్ కూడా తీసుకున్నాం. బట్ అస్సలు బాలేదు.
అండ్ ఇదొచ్చేసి కిడ్స్ జోన్ అనమాట. పిల్లల కోసం డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఆటలు అక్కడ ఆడుకోవడానికి ఉంది. అక్కడ క్లియర్‌గా బోర్డ్ అయితే మెన్షన్ చేశారు. ఓన్లీ బిలో 12 ఇయర్స్ అని. బట్ పెద్దవాళ్ళు కూడా ఆడుతున్నారు. బట్ అది తప్పండి. పిల్లల కోసం ఇచ్చారు. పిల్లల్ని ఆడనివ్వండి. ఎంత వాచ్‌మెన్ పంపిస్తున్నా వినట్లేదు. అక్కడి నుంచి లేసి ఇంకో ఆట వైపు వెళ్ళిపోతున్నారు. అండ్ ఇదొచ్చేసి బర్డ్స్ జోన్ అనమాట. ఇక్కడ మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ మీకు కనబడతాయి. అంటే డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఉన్నవి. బేసిక్‌గా ఇక్కడ నాకు సరిగ్గా క్లిప్పింగ్ తీసుకోవడానికి కుదరలేదు. సో, నేను కాస్త కొద్దిగా ఫాస్ట్ ట్రాక్‌లోనే మీకు చూపించబోతున్నాను. సో, ఇది సమ్ సార్ట్ ఆఫ్ పికాక్ అనమాట అది. సో, వాటికి చిన్న చిన్న పాట్స్‌లో వాటర్ పెట్టారు. సో, ఇవేంటో ఉన్నాయి. Different types of different countries నుంచి వచ్చిన బర్డ్స్ అలా అవన్నీ ఉన్నాయి. ఇక్కడ ప్యారెట్ కూడా ఉందన్నమాట. ప్యారెట్ నాకు కనబడింది. అండ్ నాకొక ఉడత కూడా కనబడిందండి. ఉడత చూస్తాను. అది నేను క్యాప్చర్ చేశాను. సో, మీకు కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ డిఫరెంట్ టైప్ చూడొచ్చు. టర్కీ. సో, అలా. So, yeah! ఇక్కడే ఉంది ఉడత. ఏది? లేదు. అక్కడ లేదు. ఇక్కడుందనమాట. ఉడతా ఉడతా ఊచ్. <chuckles> సో, అలా లోపలికి ఎంటర్ అవ్వంగానే అసలు ఎన్ని సౌండ్స్ అన్నమాట బర్డ్స్‌వి. Different types of birds have different types of voices అన్నమాట. సో, చాలా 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 బావుంది. ఇది సమ్ సార్ట్ ఆఫ్ ఆస్ట్రిచ్ అనుకుంటా. వాటిని చూడంగానే వెళ్ళంగానే పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాయి. ఎవరి వింత మనుషులు అనుకుంటా అన్నమాట. ఇవి ఫించెస్, చిన్న చిన్న పిట్టలంటాం గదా! అవన్నమాట. అండ్ ఇదొచ్చేసి రాబిట్ సెషన్స్. రాబిట్స్‌లో black, white, black and white combination rabbits ఉన్నాయి. అక్కడ ఒక బోర్డ్ కూడా ఉంది. కుందేల్ని హానికరంగా ఆహారం పెట్టకూడదని. బట్ అక్కడొచ్చిన వాళ్ళందరూ వాళ్ళు కొన్న ఆహారాలన్నీ వాటికి వేస్తున్నాయి పాపం. అండ్ ఇవొచ్చేసి ఇల్లు అన్నమాట. సో, ఇంటి బయట డిఫరెంట్ మన కల్చర్స్ ఉంటాయి గదా! వాటి వాల్ పెయింటింగ్స్ చేసున్నాయి. యెస్. ఇది అరుగు ముచ్చట్లు. అక్కడ కొండ ముచ్చట్లయితే ఇక్కడ అరుగు ముచ్చట్లు. నేను మా మదర్ యాక్చువల్‌గా. <chuckles> సో, ఈ ఇళ్ళని ఏం చేశారంటే అక్కడి ఆఫీస్ వర్క్స్ ఏవైతే చేస్తారో వాళ్ళే వీటిని ఆఫీస్‌లాగా పెట్టుకున్నారు. అకౌంట్స్ ఆఫీస్, అడ్మినిస్ట్రేటివ్. ఇది చూడండి, సో క్యూట్, నాకు భలే నచ్చిందిది. ఈ థీమ్ వచ్చేసి గ్రీక్ టైప్ అన్నమాట. మనం గ్రీక్ దేవుళ్ళని చూస్తాం కదా! ఆ టైప్‌లో ఈ థీమ్‌ననేది క్రియేట్ చేయడం జరిగింది. సో, ఇదంతా తిరుగుతున్నప్పుడు నాకు అస్సలు కాలు నొప్పే వేయలేదు. అండ్ నొస్తాయి అన్న థాట్ కూడా నాకు రాట్లేదు. ఎందుకంటే చూడాలి అన్న ఎక్సైట్‌మెంటు, చూసిన తర్వాత ఇంత బావుంది అన్న హ్యాపీనెస్ వల్ల ఆ పెయిన్ వస్తుందో లేదా వచ్చిందో కూడా అర్థం కావట్లేదు. చూడాలి, చూడాలి, చూడాలి అన్నట్టుంది. సో, నేను చెప్పాను కదా! ఇది గ్రీక్స్ స్టైల్‌లో అన్నమాట. And so, yes, accounts office, administrative office ఇలా చేశారు వాటిని. సో, చాలా చాలా బావుంది. సో, చెప్పాను కదా! Different types of cultures paintings అక్కడ వేశారు. అండ్ ఇదొచ్చేసి ఇంకొక పార్క్ అన్నమాట. ఇవన్నీ చూసిన తర్వాత ఒక మ్యూజియం కనబడింది. హ్యాండ్ క్రాఫ్ట్స్ మ్యూజియం అనేసి. సో, దాని లోపలికి వెళ్ళాలంటే మనం బయట విడిచేసి వెళ్ళాలన్నమాట. సో, అలా లోపలికెళ్ళాం. యాక్చువల్లీ లోపలికెళ్ళే వరకు చెప్పలేదు that cameras allow లేదు అనేసి. వెళ్ళిన తర్వాత తెలిసింది. సో, అందువల్ల అప్పటి వరకు నేను ఎంత క్యాప్చర్ చేయగలిగానో చేశాను. సో, దీంట్లో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పెయింటింగ్స్, అప్పట్లో ఉన్న ఆర్ట్ వర్క్స్ ఇవన్నీ అందులో పెట్టారనమాట. అండ్ ఇదే కాకుండా పైన సెపరేట్‌గా దీంట్లోనే హ్యాండీక్రాఫ్ట్స్ మ్యూజియం అని కూడా ఉంది. బట్ ఆవిడ క్లోజ్ ఉంది, అలౌ లేదు అని చెప్పారు. ఎందుకు క్లోజ్ చేశారో కూడా తెలీదు. అండ్ ఇవి చూడొచ్చు పెయింటింగ్స్. చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ కొన్ని అమ్మడానికి పెయింటింగ్స్ పెట్టారు. సో, వాటిలో ఒక్కటి పెయింటింగ్ నచ్చి అడగడం జరిగింది. అయితే వాటి ప్రైస్ 5000 అని చెప్పారు. మేబీ హ్యాండ్‌తో చేసి ఉండొచ్చు కాబట్టి అంత ప్రైస్ ఉండొచ్చు. సో, చాలా బాగున్నాయన్నమాట పెయింటింగ్స్. ఇవే సేల్ చేయడానికి పెట్టిందక్కడ. అండ్ వచ్చేసి మండల్ ఆర్ట్స్ మనకి. అండ్ అలాగే లెదర్ మ్యూజియం కనబడింది. ఇక్కడ కూడా చెప్పులు మనం బయటే విడిచి వెళ్ళాలి. సో, ఇక్కడ కూడా సేమ్ కొన్ని వీడియో తీసాను నేను.
సో, ఇవన్నీ అయిపోయిన తర్వాత షాపింగ్ జోన్‌కైతే ఎంటర్ అయిపోయాను నేను. సో, షాపింగ్‌లో చూసుకుంటే ఇక్కడ మనకి different types of bangles, accessories and hangings, decorative items, అలాగే ఫోటోస్ అండ్ దేవుడి ఫోటోస్, పెయింటింగ్స్ ఇవన్నీ చాలానే ఉన్నాయన్నమాట. Bedsheets and clothing like బట్టలు చాలా ఉన్నాయి. నాకు సేమ్ లైక్ మనకు ఎగ్జిబిషన్ ఉంటుంది కదా! నాంపల్లి ఎగ్జిబిషన్, ఆ థీమ్‌లో అనిపించిందనమాట. సో, ఇవి బట్టలనమాట. బేసిక్‌గా నేను షాపింగ్ చేయాలి అని వెళ్ళలేదు కాబట్టి, నేనంతగా షాపింగ్ ఏం చేయలేదు. సో, దానివల్ల నేను కలెక్ట్ చేసుకున్న కొన్ని కొన్ని బైట్స్ మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇవి పర్సెస్ సెషన్ అనమాట. అండ్ నాకు స్పెషల్‌గా ఇక్కడ నచ్చిందేంటంటే, ప్రతి ఒక్క ప్లేస్‌లో వాష్‌రూమ్స్ అనేసి, డ్రింకింగ్ వాటర్ అనేసి అవైలబుల్‌గా పెట్టారు. చాలా చాలా బావుంది. సో, దానివల్ల మీరు తిరిగేటప్పుడు మీరు ఇబ్బందయితే పడరండి. చాలా బావుంది. నాకైతే భలే నచ్చేసింది. ఇంత ఎంట్రీ ఫీజ్‌లో ఇవన్నీ ఆనందాలు మీరు పొందుతున్నారంటే ఇదైతే చాలా చాలా చీప్ అండ్ రీజనబుల్ అని నాకనిపించింది. 60 అండ్ చిన్న చిల్డ్రన్స్‌కి అయితే 20 అనేది. So, yeah! ఇవన్నీ ఎగ్జిబిషన్‌లో ఉన్నట్టే ఉంది. యాహ్! ఈ బ్లాక్ అండ్ వైట్ స్కార్ఫ్ అయితే నేను కొనుక్కున్నాను. ఇంకా చాలా నేను చూద్దామనుకున్నాను. అండ్ అలాగే బోటింగ్ కూడా వెళ్ళాలనుకున్నాను. బట్ అప్పట్లో వర్షం స్టార్ట్ అయిపోయిందండి. సో, అందువల్ల నేను బోటింగ్ కూడా చేయలేకపోయాను. అలాగే పర్ఫెక్ట్ ఎండింగ్ కూడా నేను ఇవ్వలేకపోయాను. చూడొచ్చు, చాలా హెవీ వర్షం. సో, ఇంటికొచ్చిన తర్వాత నేను మీకు వీడియో చేసి పెడుతున్నాను. ఇదొచ్చేసి పర్స్ ఒకటి కొనుక్కున్నాను. దీనిపైన జర్దోజీ వర్క్ ఉందనమాట. చాలా బావుంది ఈ పర్స్. నాకు బాగా నచ్చి తీసుకున్నాను మా మదర్ కోసం. అండ్ చూడొచ్చు, లోపల యాక్చువల్లీ ఒకటే షెల్ఫ్ ఉంది. అండ్ ఒక జిప్ ఉంది. మీరు కావాలంటే దీంట్లో చైన్స్ సిస్టమ్ ఉంది. చైన్ పెట్టుకోవాలంటే చైన్, లేదంటే అలాగే చైన్ లోపలేసుకొని పట్టుకోవచ్చు. సో, చాలా చాలా బావుంది. మీరు కూడా వెళ్ళినప్పుడు కొనుక్కోండి. సో, this is how అండి నా shilparamam ట్రిప్. నేనైతే భలే ఎంజాయ్ చేశాను. నాకు బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్‌తో వెళ్ళండి. బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ బోలెడన్ని మెమరీస్ తీసుకొని వస్తారు. And thanks for watching.